నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. దేశంలో ఉన్నటువంటి రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలు వేరుగా భిన్నంగా కనిపిస్తున్నాయి. ఎక్కడా లేనటువంటి చిత్ర విచిత్రాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్కి మంచిదా చెడుదంటే ఖచ్చితంగా చెడు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్కు తీరని డ్యామేజ్ జరుగుతుంది, ఎవరు ఊహించినంత డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే రాజకీయ పార్టీలు మూడు ప్రధానమైనటువంటి పార్టీలు మూడుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి తెలుగుదేశము, రెండు YSRCP పార్టీ, మూడోది janasena. ఈ మూడు మూడు సామాజిక వర్గాలుగా చూస్తున్నారు. ఇక్కడ chandrababu నాయుడు గారు కానీ ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు, ఆయన ఏది చేసినా రైట్ అనేటువంటి సామాజిక వర్గము, ఆయన అభిమానులు అలా మారిపోయారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా కరెక్టు అనేది అనే విధంగా ఆయన సామాజిక వర్గము, ఆయన అభిమానులు మారిపోయారు. pavankalyan గారు ఆయన సినిమా యాక్టర్ కాబట్టి ఆయన ఫాలోయింగ్ యూత్ ఎక్కువ ఉంటుంది. యూత్ జగన్ pavankalyan గారు ఏది చేసినా కరెక్టే, ఆయన తప్పు మాట్లాడినా కరెక్టే, రైట్ మాట్లాడినా కరెక్టే, ఏదైనా మాట్లాడి. ఇటు మూడు వర్గాలుగా మూడు భాగాలుగా ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. మరి ఈ మూడు సామాజిక వర్గాలు కాకుండా మిగిలినటువంటి సామాజిక వర్గాల పరిస్థితి ఏంటి, వారి వారి రాజకీయ భవిష్యత్తు ఏంటి, వారి వారి కుటుంబ భవిష్యత్తు ఏంటి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటంటే ప్రశ్నార్థకం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఒక్కొక్క ప్రభుత్వం ఒకసారి అధికారంలోకి వస్తుంది, ఒక ప్రభుత్వం ఒక అధికారం కోల్పోతుంది. అంత మాత్రాన పరిపాలించే విధానంలో మార్పు రాకూడదు, అక్కడ వ్యవస్థల్ని భ్రష్టు పట్టించకూడదు. అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే ప్రజాస్వామ్యం సురక్షితంగా ఉంటుంది, ప్రజలకి మంచి పాలన అందుతుంది, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. ప్రశాంతమైన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటేనే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ప్రశాంతంగా జీవించగలుగుతారు. రోజు భయం భయంగా జీవించాలంటే కష్టం కదా. ఏ పార్టీ వారు ఎటువంటి చర్య తీసుకుంటారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ ప్రత్యర్థుల పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఎటువంటి కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారనే భయం భయంగా జీవిస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి. వ్యవస్థలో ఉన్నటువంటి పాపం ఎంప్లాయీస్ కూడా అదే విధంగా ఉన్నారు. నిన్న తాజాగా సాక్షిలో ఈరోజు పెద్ద బ్యానర్ హెడ్డింగ్ వచ్చింది. ఏంటది? రెడ్ బుక్ కుట్ర, ఐపీఎస్ఎల్పై కక్ష సాధింపు. నిజంగా ఐపీఎస్ల మీద కక్ష సాధించడం అనేది కరెక్ట్ కాదు. అంటే రా chandrababu నాయుడు గారు, మరీ ముఖ్యంగా chandrababu నాయుడు గారు ఇలా ప్రవర్తించడం మరీ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయనకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం మరి ఇంకెవరికి లేదు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ పనిచేశారు ఆయన. ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. కూటమి ప్రభుత్వానికి నాయకత్వం ఆయన నాయకత్వంలోని అధికారంలో అధికారంలోకి వచ్చింది. ఆయన సారథ్యంలోనే ప్రభుత్వం నడుస్తుంది. అంత అనుభవం, విశేషమైనటువంటి పరిపాలనా అనుభవం కలిగినటువంటి chandrababu నాయుడు గారు ఈ వ్యవస్థలను మేనేజ్ చేయడంలో ఆయనకు ఆయనే చాటి. అయితే వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి, ఎవరి ప్రేరణతో, ఎవరి అధిక ఆర్డర్స్తో పనిచేస్తాయని ఆయనకు ఆయనకు తెలిసినట్టుగా మరి ఇంకెవరికి తెలియదు. అటువంటప్పుడు వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కక్ష సాధింపు కనుక సాక్షిలో వచ్చినట్టు కక్ష సాధింపు చర్యలు కనుక తీసుకున్నట్లయితే వ్యవస్థల్లో పనిచేసేటువంటి వ్యక్తులు భయానికి, అభద్రతా భావానికి లోనైతే ఎవరైనా ప్రజలకు, సామాన్యమైన ప్రజలు కానీ మీరే వేరే వేరైనా ప్రజలు కానీ ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు, చట్టవిరుద్ధమైనటువంటి చర్యలు పనులు చేసినప్పుడు వారి మీద చర్య తీసుకోవడానికి భయపడతారు. రేపు ఈ రోజు ఈ పార్టీ అధికారంలోకి ఉంది, రేపొద్దుట ఇంకొక పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ వారితో ఎందుకు వచ్చింది మనకు తలనొప్పి, తలపోటు మనకెందుకు, ఈ సమస్యలు మన నుంచి దూరంగా ఉండాలనుకుని చూచి చూడనట్టుగా వదిలేస్తే, ఈ వ్యవస్థలన్నీ పట్టించుకోకపోతే మరి ప్ర ప్రజాపాలన ఎక్కడ కొనసాగుతుంది? అప్పుడు శాంతియుతమైనటువంటి పరిపాలన ప్రజలకు ఎక్కడ అందుతుంది? రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు పరిరక్షించబడవు కదా. అప్పుడు ఫండమెంటల్ రైట్ రైట్స్ అన్నీ కోల్పోతారు ప్రజలంతా. మరి వారిని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానిది, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానిది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది పక్కన పెట్టండి. మీకు ప్రజలు బ్రహ్మాండమైనటువంటి అధికారాన్ని ఇచ్చారు. ప్రజలను మెప్పు పొందడానికి పరిపాలన చేయండి. అప్పుడే మళ్ళీ మీరు తిరిగి అధికారంలోకి రాగలుగుతారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిలాగే ఆయన పదకొండు వచ్చినాయి, మీకు ఎన్ని స్థానాలు వస్తాయో మళ్ళీ కాలం నిర్ణయిస్తుంది. అటువంటి పరిస్థితి రాకూడదని కోరుకుందాం. ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చి రావచ్చు, ఏ పా ఎవరైనా ముఖ్యమంత్రిగా ఉండవచ్చు. కానీ ప్రజల క్షేమం కోసము, ప్రజల శ్రేయస్సు కోసము, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ క్షేమం కోసం, శ్రేయస్సు కోసము పరిపాలన చేయండి. ఆ దేశంలోను దేశంలోని ఆంధ్రప్రదేశ్ను అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలంటే ఏం చేయాలో ఆ విధంగా అటువంటి పరిపాలన చేస్తేనే మంచిది. ఏ రాష్ట్రానికి లేనటువంటి సముద్ర విశాలమైనటువంటి సముద్ర తీరం మనకుంది, ప్రకృతి వరప్రసాదితం మనకి, దానిని ఉపయోగించండి. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉండాలంటే ఎటువంటి ప్రణాళికలు రచించాలో అటువంటి ప్రణాళికలను రచించండి. మనకు ప్రతి సంవత్సరము వరదలతో మనకు ప్రధానమైనటువంటి సమస్య వరదలు, తుఫాన్లు. ఈ వరదలు వచ్చినప్పుడు ప్రజలు సురక్షితంగా ఎలా ఉండాలి, తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలను ఎలా మనం రక్షించాలి, వీటి గురించి ప్రణాళికలు రచించండి. అటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు మంచి సెక్యూరిటీని ఏర్పాటు చేయండి, వ్యవస్థలను ఏర్పాటు చేయండి. ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీ నాయకులు ప్రవర్తించాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అటువంటి పార్టీలుగా ఉండాలని, అటువంటి నాయకులే మనకు ఆంధ్రప్రదేశ్కి అవసరమని భావిస్తున్నారు. అలా ఉండాలని కోరుకుందాం. సురక్షితమైన ఆంధ్రప్రదేశ్ని, ప్రశాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మనం ఉండాలని కోరుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.